చేస్తావు ఏదైనా, మేమేం చేయగలుగుతాం?
కానీ నా నీకే నమ్మకం నీకే?
మొత్తం నమ్మకం ఉంది.
ఎట్లా?
సంవత్సరం నుంచి ఫాలో అవుతున్నాను నిన్ను.
ఎట్లా?
నా భర్త కాలు తగ్గింది,
కాదు.
నా గ్యాస్ నొప్పి తగ్గింది. కాకపోతే మళ్ళీ లైట్గా నాకు ఈ సైడ్ అంతా పెయిన్ వస్తుంది. ఏ హాస్పిటల్కి వెళ్ళాను, నీ దర్శనం చేసుకుని నీకు చెప్పిన తర్వాతే చూద్దామని వచ్చాను మళ్ళీ.
నీకు సపోర్ట్ ఎవరైనా వచ్చినారా?
అమ్మొచ్చింది.
అంటే నేను చెప్పించేయండి,
వేపాకు చేస్తుంది.
మీరు చెప్పిందే తింటున్నానమ్మా, అదే తింటున్నాను.
అది చేయండి.
అది తినే ట్యాబ్లెట్ వేసుకోకుండా నిలబడింది అలా.
అస్సలు ఆ ట్యాబ్లెట్ అంటూ వేసుకోవట్లేదమ్మా తల్లి. నాకు ఇంకా నొప్పి తగ్గింది.
ఇంగ్లీష్ ట్యాబ్లెట్ వేసుకోదు, ఆయుర్వేదం వేసుకోదు.
నిన్న ఎవరో షుగర్ ఉంటేనా 50% ధైర్యం చేయండి. ఉప్పు పసుపు షుగర్ ఉండే వాళ్ళు తీసుకోండి, ఇది పని చేస్తుంది. షుగర్ ఉండే వాళ్ళకి ఉప్పు పసుపు యాపాకు. ఆ థైరాయిడ్ ఉన్నా కూడా, థైరాయిడ్ ఉన్నా కూడా పోతుంది. థైరాయిడ్ ఉన్నా కూడా పోతుంది. థైరాయిడ్ ఉన్నా కూడా ఉప్పు పసుపు యాపాకు ఇది ఎవరైనా వాడచ్చు.
అమ్మ మరి బీడీ.
థైరాయిడ్ ఉన్నా కూడా పోతుంది, షుగర్ ఉన్నా కూడా పోతుంది. దీన్ని చేసుకోండి, అందరూ బాగా పాటించండి.
పోత వస్తుంది.
ఏంటి కాదు, నా మీద బరువేసి
నీ మీద భారం వేసే వచ్చా ఏడు దాకా.
పో, నా మీద బరువై అమ్మా అని నాది ఒక శక్తి.
నీ శక్తి ఉంది కాబట్టే 7 సంవత్సరాలు నైట్ భోజనం చేయలేదు, ఏ ఆహారం తినలే నేను, మజ్జిగ తిని బతికా. నీ దర్శనం చేసుకుని వెళ్ళిన మూడో రోజు మొత్తం అన్నీ తింటాం మొదలుపెట్టా, టాబ్లెట్ మింగకుండా. ఇప్పుడు మళ్ళీ తేడా వచ్చింది కాబట్టి మళ్ళీ నీ కాడికే వచ్చా.
అది చెత్త చేతి చూపిస్తాను, పోదండి అమ్మా అని ఓడిపోయి
సరే చేస్తాను సార్.
నేను చేసి చూపిస్తా. ఉద్దా వచ్చనుకో నిన్ను పట్టుకుంటా, ఉద్దా రాలే అనుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావేని
సరే సార్.
చాలా టార్చర్ పెట్టింటే ఇంకా ఆమె రాదురా నీకు పెళ్లి చేస్తావు నీకు అంటే నెలకల్లా పెళ్లి చేసింది. మళ్ళీ పెళ్లి చేసినాక మళ్ళీ కొడుకుని ఇస్తాపోరా అనింది, కొడుకుని కానీ ఇచ్చింది. మరి కొద్దిగా మా భార్య కొద్దిగా పాప ఉంటే ఆస్తి ఉంది తాడపత్రిది, ఆమెది కానీ నేను వచ్చేటప్పుడు చేపిస్తా పోరా అంటే ఆమె ఒప్పుకుంది, రాపిస్తాలే అనింది, అది చేసింది. ఇప్పుడు దానికోసం ఇట్లా స్వామి దగ్గర పోదాం పోరా అన్న అంటే తోలుకొని వచ్చినమ్మా. సమస్య ఉందంటే అది అమ్మా కొద్దిగా ఎందుకు ఆడ బైపాస్ అమ్మా చేస్తామ్మా.
అమ్మా నేను చేసే పని చేస్తాను.
32 సెంట్లు ఉంది.
నువ్వు ఉద్యోగం ఎవరిని జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏ ఏ
నా బిడ్డకు కానీ బాగైతే నేను ఇంకా నమ్ముతాను, బలంగా నమ్ముతాను.
ఇప్పుడు నమ్మవా?
బాగు చెయ్యి.
నేను చేస్తాను అయితే అది నాతో కానిపని ఏం లేదు, నా శక్తి మించింది ఏం లేదు. నేను దీన్ని చేసి చూపిస్తా, నువ్వు చెప్పినా పాటించు.
చేస్తాను.
నా కాదు, నువ్వు నమ్మితే నమ్ము, లేకుంటే నేను చెప్పి పని చేసుకో.
చెయ్యి, చెప్పమ్మా.
తొలిచాకు, తలపాకు, నూనె కేసి. ఏ ఊరే?
తిరుపతి.
తిరుపతి. గుళ్ళకు దండి కూడా తిరుపతి తిరుపతి మించిదే ఏమన్నా ఉందా?
నేను నిన్ను నమ్మి వచ్చినానమ్మా.
నా తిరుపతి గుడి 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 అంతకన్నా ఉందా? లడ్డు చిక్కుతాది.
అవునమ్మా.
ఈ పిల్ల ఈ తూకం భీము, బాబు తూకం భీము ఆంజనేయులు 11 ఎత్తులు బాగా 11 ఎత్తులు భీము ఇలా ఎక్కడ?
ఇస్తానమ్మా. ఆంజనేయ స్వామి గుడిలో
అది గుండె, అది కసాబులో ఇలా 11 ఎత్తులు భీము ఇలా.
ఇస్తాను.
ఏమి పూర్తి నడిచినాక అంత బాగున్నాక ఈ 11 ఎత్తులు భీము ఇలా ఈ పాప తూకము.
ఇస్తాను.
ఇస్తామమ్మా.
ఇస్తాము.
మళ్ళీ అట్లే అన్ని సంగుడు వేసుకుని కూడా ఇలా ఆ భీమ్ ఇచ్చిన పొద్దే అన్ని సంగుడు వేసుకున్నా
వేస్తాము. వేస్తాము తల్లి.
ఏనా
వేస్తాము.
నాకు తెలియదు,
వేస్తాము.
వేస్తామమ్మా.
నాకేమో ముక్కోండి అమ్మ. బాగా అయితే ఇదమ్మా ముక్కోండి. మీకు అయినాక
సరే తల్లి.
మిమ్మల్ని వెనక్కి పెట్టినా
మాకు తెలియాలి, నీ మీద నమ్మకం రావాలి.
కట్లకుత పైకి అంటే ఏమనేది, ఈ తలకాయలు బాగలేదనే డాక్టర్ చెప్పి తలకాయలు బాగలేదు, ఇది మంచోడు కావచ్చు, చెడ్డోడు కావచ్చు, తిక్కుడు కావచ్చు అన్నాడు. ఏమన్నాడు?
అంది అదే అన్నారు.
ఏమని చెప్పు?
ఎట్లనా రావచ్చు.
నా శక్తి పెద్దది, మా ఆయన ఆ కొండలో సంజీవ్ ఆకుంది, ఈ తలకాయలు ఏమున్నా కూడా పోతుంది. ఆ తొలిచాకు తలపాకులో మా ఆయన సంజీవ్ ఆకుంది. ఏనా సంజీవ్ ఆకుంది, ఎవరు కాదు. ఈ తలకాయ డాక్టర్ ఏమన్నాడు, తిక్కది కావచ్చు, మంచిది కావచ్చు, చెప్పలేము, ఈ తలకాయ ఇబ్బంది బైండ్ తక్కువ ఉంది అని చెప్పినాడు. అవునా కాదా?
అవును.
అవునంటే అవునను, లేదంటే లేదను.
అవును.
మరి నాకంటే వస్తుంది డాక్టర్, నాకంటే వస్తుంది.
నువ్వు డాక్టర్వే, డాక్టర్కి మించి.
అమ్మ, అమ్మవు నువ్వు, నువ్వు అమ్మమ్మా, నువ్వమ్మ,
అమ్మ డాక్టర్ మించి నువ్వు చేస్తావు, నువ్వు చేయగలవు.
ఈ కరెక్ట్ ఒప్పుకోవచ్చు, ఒప్పుకోవచ్చు, ఇది కానీ ఒప్పుకోవచ్చు.
నువ్వమ్మమ్మాయ.
ఇక్కడ తిక్కుతూ 50 రోజు అయిపోయాక రండి.
సరే వస్తానమ్మా.
తొలిచాకు, తలపాకు, గుంట కప్పులు నూనె దంచు. ఏ తలకాయకి కాళ్ళకి మొత్తం అంటే
చేస్తాను.
మీకు రావణ్యమ్మ పేరు పెట్టారు. రావణ్యమ్మ, రావణ్య.
లావణ్యమ్మ. సరే
ఈ పేరు పిలిచండి, ఈ పేరు పెట్టుకోండి.
పిలుస్తాము. పెట్టుకుంటాము.
అందరం కలిసి.
తొలిచాకు, తలపాకు, గుండు కప్పు దంచు దంచి ఏ రావణ్యం పేరు 101 రోజు అయినాక అప్పుడు రాపండి.
పిలుచుకుంటాను. వస్తాను.
51 రోజు అయినాక.
వస్తాను, తప్పకుండా వస్తాను.
పత్తి నల్లగా ఉందిరా.
అవును.
పత్తి కూడా పగిలింది ఇప్పుడు ఇంత.
పగిలింది.
చూసి చేయను.
ఈరోజు ఏరుతున్నారు, ఈరోజు ఏరుతున్నారు.
చెప్పాలా? ఎవరా?
బెలగల.
ఎక్కడది?
కోసి పక్కన.
అది నవ్వుతున్నా. భయపడద్దు. ఈసారి కట్టబడతావు, ఈసారి కట్టబడతావు.
సరే.
ఆ పత్తి అయిపోతేనే మళ్ళా మనకి నీళ్ళు ఉన్నాయి కదా, అది ఆ పత్తి అయిపోతేనే మళ్ళీ ఏడ బయట పెట్టచ్చు.
అవును. అది ఏది పెట్టలో?
ఉల్లిగడ్డ ఎన్ని ఎకరాలు అది?
అదే 4 ఎకరాలు ఉందో.
2 ఎకరాలు ఉల్లిగడ్డ పెట్టు, 2 ఎకరాలు టమాటా పెట్టు. నువ్వు లచ్చలు చూస్తావు. 2 ఎకరాలు ఉల్లిగడ్డ పెట్టు, ఆ పత్తి అయిపోతేనే మళ్ళీ 2 ఎకరాలు టమాటా పెట్టు. పంట వచ్చినాక లచ్చలు వచ్చినాక నిన్ను పట్టుకుని నిన్ను పెట్టి అడుగుతా. ఆ పొద్దు ఈ పొద్దు వచ్చిన దానికి నీకు 2 పంటలు లాభం పోగా నువ్వు లచ్చలు చూస్తావు.
సరే. నాకు టమాటా అనుకున్నాను.
అందుకే టమాటా పెట్టమని చెప్తుంది.
సరే.
టమాటా పెట్టమని చెప్తుంది. అత్త తిన్నింది. కోళ్ళు ముందు కొత్త పొడుస్తుంది, నేను కొత్త తంత కోళ్ళు. మరి ఏం చెప్తుంది?
తినక్క.
లేక కోళ్ళు నిలబడింది.
నిజమక్క.
అయ్యిందిలేమ్మా, అయిందంటే
నిజమక్క.
అయిందంటే స్వామి, నువ్వే అంటావు ఎప్పుడన్నా.
చెప్పింది నాతో, ఇది చెప్పింది ఒకసారి.
అనేకలు కనేకలమ్మ.
నేను తింటే బాణం నా కాలుకి నిలిచిందని.
నా కాలుకి నిలబడిందని.
నువ్వు తింటే
నేను తింటే నా కాలుకి నిలిచిందని చెప్పింది.
అట్లా మా అత్తకి నీకు కోళ్ళకి నిలబడుతుంది.
నువ్వు నిలబడదని చేస్తావు కదా.
నువ్వు ఆ కోళ్ళ నిలువ, ఆ కోళ్ళ నిలబడుతుంది. నువ్వు ఏ కోళ్ళు అనుకున్నావు ఆ కోళ్ళు అనుకో. ఇద్దరు మాట్లాడుకోండి. అటు పోయిన ఇద్దరు చిన్న కోళ్ళ పెద్ద కోళ్ళు అనుకున్నా ఇద్దరు అటు మాకు మాట్లాడుకోండి.
ఇద్దరికైందట్టు.
ఆ గుత్తిలో గొల్లలకి, ఇక్కడ కాయలకి, ఇక్కడ కాయలకి, ఈ గొల్లలకు గొల్ల గిల్ల.
ఆడ కాయలలో.
నువ్వు నువ్వు తిను కాదు.
చిన్న కోడలు.
ఇప్పుడు 2 నెలలు కాలేదమ్మా, కాలేదు. నువ్వు పిల్లోడు పోయిండా, నేను చిప్పగిరిలో ఉన్నప్పుడు పోయింటే, ఉన్నప్పుడు వచ్చింటే నిలబెడతాను పిల్లోడిని అన్నారు. అన్నాక పిల్లోడు నీళ్ళు గుంతలోకి పడేసినారు.
అలవాటు
శనివారం నాడు, ఆదివారం అంటే నువ్వు కాపాడుకుంటుంటివే. శనివారం నాడు పడింటే ఆ ఈ ఆపరేషన్ పోతామమ్మా అంటే నా మొక్కుబడి చెల్లించి పోమ్మా అనింది. మొక్కుబడి చెల్లించి పోయినాము. అవా మాకు డబ్బులు ఏమడుతారు ఏం కథ అంటే నేను 10,000 తగ్గిస్తానన్నావు, 10,000 తగ్గించినావు. ఇప్పుడు నేను డేట్ కాలేదు, నీ తాకొచ్చి నీ ప్లేస్లోకి వచ్చి హాస్పిటల్ పోదామని వచ్చినాను, నువ్వు నిలబెట్టాలి ఇంట్లో.
ఇప్పుడు కాయ నువ్వు తిను. మళ్ళీ నీకు నీకు వాంతులు ఇప్పుడు వాళ్ళు రాలే కాబట్టి ఇప్పుడు అత్త ఒకరు పంచుకోవాలంటే ఇద్దరికి అవుతారు.
అయితే తల్లి, మేము వస్తాం తల్లి.
సరే.
ఆ 9 సోమవారం పుట్టుబాలు, 9 సోమవారాలు,
9 సోమవారం పుట్టక బాలు.
9 సోమవారాలు పుట్టుబాలు మనం.
సరే.
ఇద్దరు
చిన్నాయమ్మ 9 సోమవారం వెళ్ళ, పెద్ద ఆయమ్మ 11 సోమవారం వెళ్ళ.
సరే.
ఆ డేట్ కూడా వెనక ముందు అవుతాను.
అవును.
పోయిద్దాం.
ఇద్దరు కూడా డేట్ కరెక్ట్ లేదు.
లేదు తల్లి. అవును తల్లి, లేదు తల్లి.
లేదు తల్లి, ఇద్దరికి డేస్ కరెక్ట్ లేదు తల్లి.
ఆ డేట్ కూడా వెనక ముందు అవుతుంది. అవునా కాదా?
అవు.
అవును తల్లి.
మరి ఎవరు మీది?
నంద్యాల.
నంద్యాల.
మాకెంత గుర్తు?
మీ సెల్లు చూసేసాను.
పెద్ద కాలు ఇచ్చా, ఇవన్నీ నాకెంత గుర్తు?
మీకు తెలియదు ఏముంది తల్లి.
మీకు తెలియంది ఏమి తల్లి?
తెలుదా?
ఏం చెప్తున్నా?
మాకు చూసి.
పెద్ద కాలు 9 సోమవారం ఇద్దరు ఉలు చేద్దాము, ఇద్దరు ఉలు చేద్దాం. ఆ నిలుగుట్టు పోగొడతా, పోగొట్టి ఓ కాలు నిలబడిపోయింది ఒకరి,
అవును తల్లి.
ఓ కాలు నిలబడిపోయింది. ఒక కాలుకి పోయిందా లేదా?
పోయింది.
పోయిందంటే పోయిందను, లేదంటే లేదను. శివగా పోయింది నాకైతే గుర్తు.
నువ్వు చెప్తానా చెప్పలేవా?
ఓ కాలి 16 రోజులు వెళ్తారు నాకు. ఇది ఓ పెద్ద కాలి 19 రోజులు వెళ్తారు చేయాల.
ఏంది?
మీ ఇద్దరు పోయి 4 గంటకి ఏమి ఒళ్ళేసుకొని మీ ఇద్దరు కాయ కొట్టాల. నీ కాయ అత్త కొడుతుంది, అత్తకాయ నువ్వు కొడుతుంది. ఈ కొంగు ముడేసుకోవాలి ఇట్లా.
వేసుకుంటాను.
ఇప్పుడు
ముడేసుకుంటున్నా నా మామ చేసుకోవచ్చు.
ఆయన పేరు నాగరాజు.
మాంకాయ అత్త కొడుతుంది. పోయి నాకు ఒక 16 లేదా 19లో వెళ్తారు చేయాల. పక్కన పోయి కాయ కొట్టుకొచ్చుకో కొడుకు. ఏమన్నా
తిరుపతిలో ఉంటాం, అనంతపూర్ డిస్ట్రిక్ట్.
అనుకుని చేసినా కదా.
జరిగింది జరిగింది కాబట్టి ఆటలు పట్టుకొచ్చిన.
అయిపోయినా ఇస్తా. నీ డేట్ సరిగ్గా కాలేదు,
అవునవా?
నీ డేట్ సరిగ్గా కాలే. ఈ పిల్ల 4 కాడికి ఎత్తుకొని పోయి కాయ కొట్టుకోపోయి ఈ ముట్టిట్టేస్తాము. మీకు ఊళ్ళో చెప్తాయా?
చెప్తావా?
డేట్ కూడా మొన్న అయిపోయింది కదా. డేట్ కూడా
మొన్న అయిపోయిందా?
మొన్న అయిపోయింది. డేట్ చూస్తే నేను మొన్న నా స్పీడ్ కరెంట్ కన్ను వస్తుంది, నాకు కూడా వస్తుంది.
ఓకే.
అందుకే నాకు జై శ్రీరామ్ జై 5 అయిపోతుంది. తినమని ఇంటికి పోయినాక ఇంటి 5 రోజులు జై శ్రీరామ్ జై హనుమా అని తిను 5 రోజులు. ఇక్కడ అనుకో.
యశ్వంత్ ముత్యాలు, యశ్వంత్ ముత్యాలు.
ఇది కూర్చో. జై శ్రీరామ్ జై హనుమా జై. రోజు ఫస్ట్ నౌకలు తిరిగి అన్ని కూడా తిరగచ్చు.
సరే సరే.
ఇది బాగా అయినాక 11 కేజీలు అన్ని చంపి మీద 11 కేజీలు.
సరే సరేమ్మా.
ఎవరే?
తిరుపతి.
తిరుపతి.
బెంగళూరు.
అదో రెండు కాళ్ళు జరుకునే కాళ్ళ గ్రహాన్ని ఇది నవగ్రహాన్ని తిరిగితే ఇది పోతుంది.
సరే.
బాగైనా 11 కేజీ బియ్యం.
సరేమ్మా.
అమ్మా ఇది జాబ్ పిల్లలు నేను చేస్తామన్నా ఇప్పుడు జాబ్ అయింది కదా, అయితే అయింది.
వచ్చిందా? రెండో తారీఖు వచ్చింటావు నేను. 10 రోజులకు వస్తుందంటే 12వ తారీఖు వచ్చింది. 10 రోజులకు వస్తుందని చెప్పిండు. కరెక్ట్ 12వ తారీఖు వచ్చిందో.
ఆ పొద్దు ఏం చెప్పినాను, ఉద్యోగం అయింది.
అయిందా?
30,000 జాబ్ వాళ్ళు 7 రూపాయలు కూలి ఇస్తామన్నారు.
30,000. వాడు అనుకోయిండావా వస్తే ఒక నెల జీతం ఇస్తాము అడుగంటే నేను వచ్చి అడుగుతున్నావా. ఇప్పుడు ఆ పాప ఏమో 1000 అనుకోయిందన్న నాకు తెల్లప్ప, మీరు ఏమైనా చేసుకోండి అని చెప్పింది.
రైటే ఇటు నేను ఏం మాట చెప్పినా తోక నేను చేసి చూపించినా.
చేసినావా?
నువ్వు ఉద్యోగం నన్ను అడిగినావు,
అవును అడుగుతున్నా.
జాబ్ 10 రోజులకు జాబ్ వస్తున్నాను, నువ్వు జాబ్ వచ్చింటే వచ్చిందను.
నువ్వు చెప్పినావు. వచ్చినావా? 2వ తారీఖు వచ్చినావా? 12వ తారీఖు
నేనేం కూతు కూర్చాను, జాబ్ వచ్చేసింది.
కరెక్ట్ వచ్చిందా? శుక్రవారం వచ్చిందా?
అది 30,000 జాబ్. వాళ్ళు ఇప్పుడు జాబ్ చూసి వెనక ముందు అవుతున్నారు. నా చేత పని ఉద్యోగం ఉండి చేస్తాయి, పీకే చేస్తాయి.
రేపే ఎక్కేదా?
నేను అన్ని రకాల్లో ఉంటాను నేను. అమ్మా నువ్వు చాలా ఇబ్బందులు పడ్డావు. అది సెంటింగ్ పోక సెంటింగ్ సరే పోలేదు, నువ్వు అప్పుడు పాలైనావు, అది పని జరగలేదు.
2 నెలలు
ఒకదాన్ని నమ్ముకొని చెడిపోయినావు.
కరెక్ట్.
ఈ పొద్దు నుంచి డేట్ వేసుకో, ఏం చెప్తే జరగాల.
ఈతాకు వచ్చినాము, వచ్చి మొక్క పోయినాము. పంట పెట్టాలంటే పెట్టుబడికి చేతిలో రూపాయి లేదు. నువ్వు యా దావలో మాకు దావ చూపించినావో తెలీదు. టమోటా పైరుకు డబ్బులు అడ్జస్ట్ అయినాయి, అంతకు అడ్జస్ట్ అయ్యి పంట పెట్టి నీ దాకా వచ్చినాను. ముందరకు దావ ఎట్లా సాగుతుంది, నాకేమిటి నుంచి ఇంత వెనకబడినానని ఒక మాట అడిగి ఇంక ముందుకు నువ్వు చెప్పిన ప్రకారంగా పోదామని వచ్చినాను.
అప్పులు ఏమో కన్ను ఎత్తేస్తాను సార్, నీకు ఏ డబ్బిస్తా, నీ అప్పు ఏముందో కన్ను ఎత్తేస్తా.
ఉమ్, ఉమ్,
ఈ పంటలో
ఉమ్.
జరిగే అనుకో నిన్ను పట్టుకుంటా, జరగలే అనుకో నువ్వు నన్ను పట్టుకోవచ్చు. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినావే ఇంతమందిలో అడగచ్చు నన్ను మాట్లాడు.
కానేవా?
ఇస్తాం
నన్ను అడుగుతావుగా.
అడుగుతాను. నుంచి ఈతాకు వచ్చినాను నేను.
మేము వచ్చి మూడారాలు అయ్యా అనుకున్నదంతా అయితా ఉంది. మేము వచ్చినట్లల్లా
3 వారాల్లోనే జరిగింది. మేము అనుకునిండేది మూడోరాల్లోనే.
మాకైతే చాలా ఇబ్బందులుగానే ఉండే. దండి సంపాదించి ఏమి లేకుండా చేసుకున్నాము. ఇప్పుడు అయినా ఈత మేము చూసేసి ఫోన్లో మా ఊరైనా ఒక ఆయన వచ్చిండా, అడిగితే పర్వాలేదు పోయిరండి అని చెప్పేసా. మళ్ళీ అయినా అన్ని దేవుళ్ళకి మొక్కున్నాము, ఈ తల్లికి పోదాము అని వచ్చేసినాము. వస్తే వరకు మాకు జరుగుతూనే ఉంది, ఏం మాకు ఇబ్బంది అయితే లేదు.
ఇంటి దగ్గర పోయే కూడా లేకున్నట్లు అంత రాబందులో ఉంటే వచ్చిన ఇదకు వచ్చిన నుంచి అట్లే రవంత నిలబడినారు.
ఇబ్బందులు ఉండే. పంటలనే మాకు దెబ్బ, ఇంకేం మాకు తొందర లేదు.
ఈసారి నీకు లచ్చ బండి నీ అప్పు ఏనాడుందో కన్ను ఎత్తేసి నేను పంట ఇస్తా, ఫలానా పంట, ఆ పంట పెట్టుకో.
ఆ. ఉమ్.
నిన్ను యాడ నిలబెట్టి మీ ఊరు పైకి నిలబెడతా, మీ ఊరు పైకి నేను చెప్పిన పంట పెట్టు, పెట్టి నన్ను అడుగు.
ఉమ్.
అప్పులో ఇంటికాడ అప్పులో తిరుగుతాడు, దావుదావులు తిరుగుతాడు.
ఉమ్. ఆ, ఆ.
నువ్వు వాళ్ళందరినీ మళ్ళీ ఇచ్చి పంట పెట్టించిన
ఆ, ఆ, పెట్టించినావా?
ఉమ్.
పంట కూడా బాగుంది, పంట కూడా బ్రహ్మాండంగా ఉంది.
ఆ, ఉంది
నేను
ఆ.
ఉంది.
చేను పోయినా ఆ చేను చూసినా ఆ చేను కూడా పైన పాము కూడా వచ్చింది.
ఉమ్. ఉమ్. ఆ.
ఆ, ఇది సత్యము.
అదే. వచ్చింది.
ఇదంతా సత్యము.
ఏం కానీ
ఇది సత్యము.
పైరు నాటేసరి పైరు తీసుకొచ్చి పెట్టి ఇంటికాడ పోయేస్తుంటే వచ్చింది పాము ఇట్లా, నేనేం చేయలేదంటే ఏం కాదు వచ్చిందిలే అని చెప్పేసి నేను.
భయపడినానవా నేను? రాత్రికి నిద్రపోయాక కూడా భయపడినాను, ఇట్లయితే ఇట్లా జరిగింది కదా ఎట్లా అని.
పాము వచ్చింది నాకెట్లా వచ్చా?
వచ్చినాక వచ్చింది.
ఎట్లుంది ఏం కథ చూసేద్దామని పోయినావు. నీ వచ్చినాక నీ విద్య వస్తుంది.
నిలబెట్టి పొద్దున్న నిలబెట్టి అడుగుతూ కొడుకా, నేను నిలబెట్టి అడుగుతున్నా, నీ మగ మీద మసిపోతుంటా,
మళ్ళీ అడుగుతుంటే
నా మగ మసిపోతాండి నా దగ్గర కట్ట.
వాడేం ఉత్తరుకోడమ్మా తల్లి, అరకోడు. అవునమ్మా,
నేను అల్లరి ఎట్లా అల్లరి వాడు అట్లా అల్లరి చేస్తా.
వాడెట్లా చేస్తాడు?
నీ పుట్టుబడి చేసిన పంట బాగుంది, ఈసారి పంట అంతా కన్నే నీకు అప్పులన్నీ పైకి ఎత్తేస్తాను పో, భయపడద్దు.
అవ్వ 2.5 ఎకరాలు ఉంది, దానికి ఏం పంట పెట్టాలవ్వ?
ఏం చేస్తావంటే నేనే ఉగాది కల్లా పోయినాక వైశాఖ మాసం దాటినాక టమాటా చెట్టు పెట్టు, నీకు మంచి లెక్క వస్తుంది, కొన్ని లక్షలు వస్తావు.
ఉమ్, ఉమ్.
వైశాఖ మాసం పోతానే నేనా ఎవరైనా నీళ్ళు ఉంటేనా వైశాఖ మాసం పోతే పెట్టుకోండి, మీకు మంచి రేటు వస్తుంది టమాటా చెట్లకు. వైశాఖ మాసం పోతానే పెట్టుకోండి, మీకు మంచి రేటు వస్తుంది. ఎవరు
పొలాలు ఉన్న
అబద్ధం నేను చెప్తాను, పలానా టైంలో నాటుతాను, లేకపోతే పో. హనుమా జై హనుమా, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై హనుమా, జై హనుమా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏ అల్లడి చేయి పైకెత్తు
ఎత్తలేను.
చెప్పు.
లూజ్ అయింది. ఇది రోజు లూజ్ అయింది, ఇది రోజు లూజ్ అయింది, లూజ్ అయింది రోజు.
ఏంది ఏడ ఆడా ఆలోచిందా
ఇది ఈడ సన్నగా లూజ్ అయింది, కొద్దిగా లూజ్ అయింది, కొంచెం లూజ్ అయింది.
జగ్గిన దుఃఖిద్దు. జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్, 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 జై ముత్యాలమ్మ, జై శ్రీరామ్, జై ముత్యాలమ్మ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమ, జై శ్రీరామ్, జై హనుమ.
దగ్గరేనా?
విజయవాడ అవుతుంది.
సంతానం కాలేదు.
రాలేదు. నువ్వు కవల పిల్లల్ని ఇవ్వాలి ఆ పాపకే. ఇద్దరు పిల్లల్ని ఇవ్వాలి నువ్వు ఒకేసారి.
సంతానం కావాలంటే ఒక 11 రోజులు పుట్టు పాలు.
సంతానం
మీరు డేట్ కూడా సరిగ్గా లేదు. డేట్ వెనక ముందు అవుతుంది. ఆ కూతురు డేట్ వెనక ముందు అవుతుంది. అవునా కాదా?
ఈ మధ్యన అవుతుందమ్మా అలా.
అవునా కాదా?
అవునండి,
అవునంటే అవునను, లేదంటే లేదను.
అవును, అవునండి.
అంతేనా? ఏ ఉలవచారు తాగచ్చు. అది 11 రోజులు తాగాల.
పొలం 11 రోజులు.
11 రోజులు, 11.
11 రోజులు తాగాల.
అలాగే
11 రోజులు పుట్టు పాలు ఉలవచారు ఖచ్చితంగా తాగాల.
అలాగే.
డాక్టర్ ఆ పిల్ల గర్భం సన్నగుందన్నారు.
అవునమ్మా.
ఎవరు? పిల్ల గర్భం సన్నగుందన్నారు.
అవును
దాన్ని ఆపం చేయాలని కూడా అన్నారు.
అన్నారమ్మా, అన్నారమ్మా, అన్నారు,
అన్నారు లేదా? అన్నారంటే అన్నారు, లేదంటే
అన్నారమ్మా. అంతగా భయం వేసి వచ్చింది.
మీ ఊరికి వచ్చింది. నేను అప్పుడు నేను నాకెట్టు
లేదు రాజమండ్రి ఇట్లా కన్ను తెరిచి ఇట్లా కన్ను తెరిచే పోతావు
అన్నాను చెప్పు, లేదంటే లేదని చెప్పు.
అన్నారమ్మా.
ఏమని
గర్భం ఒక ట్యూబు మూసిపోయి ఉన్నది, ఆపరేషన్ పడుద్ది అని అన్నారమ్మా.
నేను చెప్పు నేను చెప్పు కూర్చుందా చెప్పు.
యాక్సిడెంట్ యాక్సిడెంట్
ఇది యాక్సిడెంట్ జరిగింది.
అవును,
జరిగింటే జరిగింది, లేదంటే లేదు.
జరిగింది జరిగింది.
జరిగిందమ్మా.
మరి యాక్సిడెంట్ నాకెట్టుకొచ్చు, యాక్సిడెంట్ నాకెట్టుకొచ్చు. చెప్పా
నీకన్నీ తెలుసమ్మా, అన్నీ తెలుసు నీకు.
మీ ఊరికి వచ్చిందా? మీ ఊరికి వచ్చానా?
అన్నీ తెలుసమ్మా నీకే, పిన్ టు పిన్ తెలుసు. యాడేం నీ మాట్లాడు.
నీ కాలు కూడా లేవు.
లేదమ్మా.
ఏంది
యాడేం జరిగేది తెలుస్తుంది నీకు, మీకు అన్నీ తెలుసు. మా ఎవరు లేరు, ఒకడే ఒకడమ్మా, ఎవరు లేకనమ్మా.
ఎవరు లేరు, ఒకటే ఒకడు.
నాకు తెలుసు, నేను చూసాను అన్నీ. నీకు చెప్పొద్దు, నాకు అన్ని తెలుసు.
శ్రీరామ్ జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్, జై హనుమా.
జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్.
ఏ జాకు తలపాకు కాళ్ళు తిక్కండి, తొలి జాకు తలపాకు సౌండ్లేసి జై శ్రీరామ్, జై హనుమా, జై శ్రీరామ్ అని
మాట వస్తుంది.
ముందు చేయి చెప్తా.
చేయండి అక్కడ చెప్పినట్టు చేయండి.
మా చేయి కూడా సమయం, చేయి కూడా.
జై హనుమా,
జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్,
జై హనుమా,
జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, మెత్తగేసి మెత్తగా.
జై హనుమాన్.
ఆహా,
అయింది సార్, అయింది.
మెత్తగేంద్ర మెత్తగేంద్ర.
అయింది.